వెన్నుపోటు దినం మా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు కార్యక్రమం అత్యధిక జనాలతో బాగా జరగడం జరిగింది. కానీ ముఖ్యంగా ఈరోజు జూన్ 4 అంటే కూటమి ప్రభుత్వం వచ్చి ఒక్క సంవత్సరం అయిన రోజు అనగానే ఇచ్చిన హామీలు 143 హామీలు సూపర్ సిక్స్ అన్నారు. కానీ ఈరోజు ఏం చేయకపోగా ఈరోజు బిడ్డలైతేనేమి, తల్లులైతేనేమి, మహిళలైతేనేమి అందరూ చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. కానీ దానికి నిరసనగా ఈరోజు ప్రజల తరఫున మేము ఈరోజు వెన్నుపోటు దినంగా చేయడం జరిగింది. అది చాలా విజయవంతమైంది. ఈరోజు మా కరుణాకర్ రెడ్డి గారి అభినయ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అందరూ ఈరోజు ప్రజల గుండె చెప్పలేదని మేము ఈరోజు చెప్తున్నాం. జై జగన్.
మోసం, దుర్మార్గం, నీచం, నికృష్టం ఇవన్నీ కలబోసినట్టుగా, ఒక్కటైనట్టుగా, ఒక్క త్రాటి మీద నడుస్తున్నట్టుగా సంవత్సర కాలంగా తెలుగుదేశం పార్టీ కూటమి పాలన అన్యాయంగా సాగుతున్నది. వాళ్ళు అధికారంలోకి రావటానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏందిచ్చేది అంతకంటే 2 రెట్లు నేను ఎక్కువ ఇస్తాను అనని 143 హామీలు ఇచ్చి నా పథకాలన్నీ సూపర్ సిక్స్లోనని సూపర్ సిక్స్ పేరుతో మరొక 6 హామీలు గుప్పించి జగన్మోహన్ రెడ్డి గారి కంటే నేను మరో 2 లక్షల కోట్ల రూపాయల ఎక్కువ ప్రజల సంక్షేమానికి ఖర్చు పెడతాను అని ప్రజలను వంచించి, మోసగించి, వాళ్లకు భ్రమలు కల్పించి అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గార్ల సమన్వయ ద్వయ తెలుగు బీజేపీతో కలిసి అధికారంలోకి వచ్చినటువంటి వీళ్ళు ఈ సంవత్సర కాలంలో ఒక్క హామీని కూడా నెరవేర్చకపోవటమే కాకుండా నెరవేర్చకుండా పోవటానికి YSR కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద ఏ రకంగా తప్పుడు కేసులు బనాయించాలి, వాళ్లను జైళ్ళల్లోకి ఎలా నొక్కాలి, వాళ్ళ మీద అన్యాయంగా అక్రమంగా ఈ తప్పుడు కేసులతో వాళ్లను వేధించాలి అనని దాదాపు 2466 కేసుల్ని బనాయించి మా నాయకుల్ని, కార్యకర్తల్ని అందరినీ కూడా జైళ్ళల్లోకి పెట్టటము, ప్రతి 15 రోజులకు ఒకసారి ఒక డైవర్షన్ పాలిటిక్స్ తీసుకురావటము, తద్వారా ఆరోగ్యశ్రీ నాశనం అయిపోయింది, ప్రతి కార్యక్రమంలోనూ కూడా పేద ప్రజలకు జరిగినటువంటి మంచి అంతా కూడా మరుగున పడేటట్టు చేసేశారు. ఎక్కడ ఏ చిన్న పని కూడా ప్రజలకు మేలైనటువంటి కార్యక్రమాలు చేయకుండా చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం మీద పాలకుల యొక్క దమన నీతికి వ్యతిరేకంగా ఈ రోజున పెద్ద ఎత్తున ఈ ర్యాలీ జరిగింది. దీని మీద ప్రజలందరూ కూడా తీవ్రమైనటువంటి ఆగ్రహం ఈ ప్రభుత్వం మీద గుప్పించినారు. ప్రజలకు జరిగినటువంటి అన్యాయానికి పూరించినటువంటి తొలి శంఖారావం ఈ వెన్నుపోటు దినంగా ఈ రోజున ప్రకటించి, రేపు జరగబోయేటువంటి ప్రతి కార్యక్రమము ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజల గొంతుకై YSR కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని తెలియజేస్తున్నారు.
వెన్నుపోటు దినం మా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు కార్యక్రమం అత్యధిక జనాలతో బాగా జరగడం జరిగింది. కానీ ముఖ్యంగా ఈరోజు జూన్ 4 అంటే కూటమి ప్రభుత్వం వచ్చి ఒక్క సంవత్సరం అయిన రోజు అనగానే ఇచ్చిన హామీలు 143 హామీలు సూపర్ సిక్స్ అన్నారు. కానీ